హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture lands. ఇదంతా మూడు వందల ఫీట్ల మూడు నాలుగు వందల ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. మనకు వచ్చేసి మూడు ఎకరాల సైట్ వచ్చింది. సైట్లోకి వెళ్దాం, చూడండి ఒకసారి. ఇది సైట్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్, అంతా చెట్లతోటి చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, పెద్దగా వర్క్ ఏం లేదు. ఇది జనగామ జిల్లాకు కేవలం పది పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉందండి. జనగామ టు సిద్దిపేట డబుల్ రోడ్డుకు వెళ్ళే దారిలో డబుల్ రోడ్ నుండి కేవలం వన్ కిలోమీటర్ దూరంలో ఉందండి. రైతు దగ్గర ఉందండి. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. మనకు కనిపించేది ఒక విలేజ్ అండి. విలేజ్కి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో, డబుల్ రోడ్ నుండి ఒక కిలోమీటర్ దూరంలో ఉందండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. క్లియర్ టైటిల్ అండి. ఎటువంటి గొడవలు కానీ తగాదాలు కానీ లేదండి. రైతు బంధు వస్తుంది, రైతు పిఎం కిసాన్ కూడా వస్తుందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఆ చెట్టు నుండి దగ్గర దగ్గర ఈ బైక్ల వరకు రోడ్ ఫేసింగ్ అండి.